వారాహిదేవి అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్తమాతృకలలో ఒక ఆమెగా, దశమ విద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వారాహి ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగాను కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిసేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వారాహి స్వామి అర్ధాంగి. వారాహిదేవి శైవులు, వైష్ణవులు, శక్తేయులు పూజిస్తారు. దేవి మహత్యంలో శుంభ నిశుంభ వ్రతకథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూపాల శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి ఇలా వారాహి రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంలో వర్ణించబడి ఉంది. దేవి మహత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడని రాక్షసుని సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టించింది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతడిని సేనను సంహరిస్తుంది. శుంభుడును దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుని సంహరిస్తుంది. వారాహి పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండికా నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె గేదెను వాహనంగా చేసుకుంటుందని తెలుపబడింది. రక్తబీజుడిని కథలో ఈమె వారాహి రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కానిస్తుంది. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి సైన్యాధిపతి దండనాథ పేరుతో పిలువబడే వారాహి మాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ పదాలతో దర్శనమిస్తుంది. బ్రహ్మి, మహేశ్వరి, కుమారి వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకలలో వారాహి ఒకరు. వారాహిదేవి వారాహి మొహం అనగా కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనం ఇస్తుంది. లలిత సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతం నుండి మహిషాసుర సద్విసిని మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వారాహిమూర్తి. ఆ వారాహిమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. వారాహి రూపం ఇంచుమించు వారాహిమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘ వర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వారాహి ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనం ఇస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శన సైతం రాత్రి వేళలోనే, తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చేరాసి, ఒరిస్సా, వారణాసి, మైలాపూర్, ఉన్న ఈమె ఆలయాలు ప్రాధాన్యత ఎక్కువ. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామ దేవత. అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఆ ఆలయం ఓ భూగర్భంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయంలో మూసివేయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరిచిన సమయంలో వెళ్ళిన తర్వాత నేలపై రెండు కన్నాలు కనిపిస్తాయి. వాటి నుండి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్రరూపం వారు కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు ఇలా చూసే ఏర్పాటును పురాణ కాలం నుంచి ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆలయం వద్దకు వచ్చారు. వీరు అక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందేనని పట్టుబట్టారు. దీంతో పూజారి వారిని విగ్రహం చూడడానికి అనుమతించారు. వారు భూగర్భంలోకి వెళ్లి అమ్మవారి విగ్రహం ముందు ఒక క్షణం నిలబడి వెంటనే మూర్ఛపోయారు. అటువైపు పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగర్భంలో నుంచి బయటకు తీసుకుని వచ్చారు. అటువైపు దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలు ఆ పూజారిని వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడుతుంది. అందువల్లనే చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛపోయారు. ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీలు కాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజామున 4:30 గంటల నుంచి 8 గంటల మధ్య గ్రామదేవత అయిన అమ్మవారు దర్శనం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.